శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే ఇరవై నాలుగు గంటల్లో ఇది ఎదుట వ్యక్తిని అంటే మీరు ఇష్టపడినటువంటి వ్యక్తిని వశం చేసుకునేటువంటి పవర్ఫుల్ వశీకరణ మంత్రం గురించి తెలియచేయబోతూ ఉన్నాను. ఈ వశీకరణ మంత్రాన్ని విడిపోయినటువంటి భార్యాభర్తలు, ప్రేమించుకున్నవారు, తోడబుట్టిన వారు, అన్నతమ్ముళ్ళు ఎవ్వరి కోసమైనా చేసుకోవచ్చు. దీనిని చెడుగా మాత్రం వేరొకరి జీవితాల్లో వారి యొక్క జీవితాలని పాడు చేయటానికి కాకుండా మీ జీవితంలోని మీ భార్యాభర్తల సమస్యల కోసం ఉపయోగించుకోవటానికి మాత్రమే ఉపయోగించండి. అలాగే మంత్రాన్ని చెప్పబోయే ముందుగా ఎలా చేయాలి సాధన అనేది, ఎన్నిసార్లు మంత్రాన్ని జపించాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. వశీకరణ సాధన అనేది ఒక వ్యక్తిని ప్రభావితం చేయటానికి లేదంటే ఆ వ్యక్తిని ఆధీనంలోనికి తీసుకురావటానికి ఉద్దేశించినటువంటి ఒక తాంత్రిక లేదంటే మాంత్రిక అనేటువంటి ప్రక్రియని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. దీనిని సాధారణంగా గురువులు దీక్ష నిర్దిష్ట మంత్రాల జపాలతోటి ఒక నియమ నిబంధనలతోటి ఆచరిస్తూ ఉంటారు. అలా ఎవరైనా చేయించుకోవాలి అంటే కనుక మన వీడియో చివరిలో వశీకరణ గురువుగారి యొక్క మంత్రం అంటే గురువుగారి ఫోన్ నెంబర్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను. మీ జీవితంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎలాంటి మంత్రాలు జపించినా మీకు ఇంకా ఫలితం అందలేదు అనుకున్నట్లయితే ఈ స్క్రీన్ పైన కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేయండి. ఖచ్చితంగా మీ సమస్యకు గురువుగారు పరిష్కారాన్ని తెలియచేస్తారు. అయితే శాస్త్రాల ప్రకారం ఎటువంటి వశీకరణ లేదా ఇతర క్లిష్టతరమైన సాధనలకు మనం ఖచ్చితంగా కొన్ని కొన్ని ఉపదేశాలు గురువుల ద్వారా తీసుకోవలసి ఉంటుందన్నమాట. వశీకరణ సాధన అనేది ఎప్పుడూ కూడా మీరు ఇష్టపడిన వ్యక్తి కోసం, భార్యాభర్తల కోసం చేసుకున్నట్లయితే చాలా మంచి ఉపయోగకరమైన ఫలితాలు అనేది పొందుతారు. ముఖ్యమైనది ఏంటంటే కనుక ఎటువంటి వశీకరణ అయినా సరే మీరు మీరు ఒక నిర్దిష్టమైన ప్రదేశంలో, ఒక ప్రజెంట్గా ఉండేటువంటి ప్రదేశంలో కూర్చొని చెప్పబోయేటువంటి యొక్క మంత్రాన్ని కనీసం తొమ్మిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ జపించటానికి ప్రయత్నం చేయండి.
సాధన యొక్క ఉద్దేశం చాలా ముఖ్యం. అంటే మీరు ఎవరి కోసం చేస్తున్నారు, ఎందుకోసం చేస్తున్నారు అనేటువంటిది చాలా ముఖ్యమైన విషయం అండి. సత్యమైతే తప్ప సరైన ఉద్దేశంతో చేస్తే మాత్రం ఎలాంటి భయము ఉండదు. కానీ దురుద్దేశంతో చేస్తే కనుక కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయని ఖచ్చితంగా నమ్మండి. ఈ యొక్క సాధారణంగా నిర్దిష్ట మంత్రాలను ఉచ్చరించటం, పూజా సామాగ్రిని ఉపయోగించటం, ఇట్లాంటివి మరికొన్ని యంత్రాలను ధరించటం వంటివి కూడా మనకి ఈ వశీకరణ ద్వారా మంచి అనేది కలుగుతుంది. అంటే ఇలా వశీకరణ చేసినటువంటి యంత్రాలు అనేది కూడా మీరు ఆ వ్యక్తికి కట్టడం ద్వారా వారు మీ వశం అనేది అవుతారన్నమాట. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా మీరు ఎవరి కోసం అయితే చేస్తున్నారో వారిని మనసులో తలుచుకుంటూ ఈ మంత్రాన్ని జపించండి. మంత్రాన్ని ఇచ్చే ముందుగా అందరికీ రిక్వెస్ట్ అండి. చాలామంది మా భార్యాభర్తల మధ్య ఎన్నో విభేదాలు వస్తూ ఉన్నాయి, ప్రతిరోజు ఎంత సానుకూలంగా ఉన్నా కూడా గొడవలనేది ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటున్నాయి. భర్త ఒక చోట భార్య ఒక చోట ఉండి ఎన్నో ఇబ్బందులు అనేది ఎదుర్కొంటూ ఉన్నాము అని కూడా కామెంట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మాతంగి వశీకరణ మంత్రం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. దీనిని మీరు అవకాశం ఉన్నంత వరకు కూడా ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో జపించండి. మిగిలిన సమయాలలో జపించకూడదు అని కాదండి. మనం ఏదైనా ఒక సాధన కానీ ఒక పనిని కానీ ఒక శుభముహూర్తాన కనుక ప్రారంభించినట్లయితే దాని నుంచి వచ్చేటువంటి ఫలితాలు కూడా అంతే అద్భుతంగా ఉంటాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అట్లాగే చాలామంది మనకి కామెంట్లలో మళ్ళీ అడుగుతున్నది ఏంటంటే పిల్లల కోసం, అంటే పిల్లలు ఇప్పటికి ఉన్న పరిస్థితులను బట్టి కాలాన్ని బట్టి అస్సలు మాట వినటం లేదు, ఎంత మంచి దారిలో పెట్టాలన్నా కూడా చెడు దారుల్లో వెళుతూ ఉన్నారు అని చెబుతూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా వాళ్ళకి కూడా కన్ పనిచేస్తుంది. మీ పిల్లలు మీ మాట వినేలాగా, మంచి ప్రవర్తన నడవడిక అనేది కలిగేలాగా కూడా పనిచేస్తుందన్నమాట. ఏదైనా సరే ఈ మంత్రాన్ని మీరు మంచి కోసం ఉపయోగించినట్లయితే వందకి వెయ్యి రెట్ల ఫలితాన్ని పొందగలుగుతారు. చెడు కోసము చెడు మార్గాలలో వేరొకరి భర్తని సొంతం చేసుకోవాలని కానీ వేరే వారి జీవితాల్లో కష్టాలను కలిగించాలి అన్న ఉద్దేశాలతో మాత్రం ఈ మంత్ర జపం అనేది అస్సలు చెయ్యకూడదు. అయితే ఉదయం పూట కుదరదు మాకు, ఆ సమయంలో మేము లేవలేము అనుకునే వాళ్ళైనా సరే సాయంత్రం పడుకోబోయే ముందుగా అయినా కూడా జపించుకోవచ్చు.
నియమాలు నిబంధనలు అనేవి అన్ని వేళలా ఉండకపోయినా కూడా ఈ యొక్క మంత్ర సాధన మన జీవితంలో ఒక మంచి జరగటం కోసం కాబట్టి నాన్ వెజ్ అనేది తినకుండా పీరియడ్ టైంలో లేనప్పుడు జపించటానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే పూర్తి నమ్మకముతో విశ్వాసముతో ఈ మంత్ర జపముతో మా యొక్క సమస్యలు తీరిపోతాయి, మేము ఇంతకు ముందులాగా కలిసి ఉండగలుగుతున్నాము అని భావిస్తూ పూర్తి నమ్మకముతో జపిస్తారో వారికి ఇరవై నాలుగు గంటల్లో వారు కోరుకున్న వ్యక్తి, వారు కోరుకున్నటువంటి మనిషి అయినా సరే వారి ఎదుట నిలబడేలాగా చేస్తుందన్నమాట. అయితే ఈ మంత్రం అనేది ఇప్పుడు స్క్రీన్ పైన మీకు ఇస్తూ ఉన్నాను. మంత్రాన్ని జపించడానికి ముందుగా ఒక్క పది నిమిషాల పాటు మీ మనస్సులో వారి గురించి ధ్యానించుకోండి. అంటే విడిపోకముందు మీరు ఎంత అన్యోన్యంగా, ఎంత సంతోషంగా కలిసి ఉన్నారు, ఎలా ఉన్నారు, ఆ యొక్క సంతోషకరమైనటువంటి ఆ రోజులనేది ఒక్కసారి మైండ్లో రివైండ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ మేము తరువాత కూడా అంటే ఇంకా ముందు కూడా ఇలాగే కలిసి ఉండాలి, ఉంటాము అని మనసులో గట్టి సంకల్పం అనేది చెప్పుకున్న తర్వాత మీరు ఈ ఒక్క మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. ఆ మంత్రం ఏమిటి అంటే కనుక స్క్రీన్ పైన ఇస్తున్నాను. తప్పులు అనేది పోకుండా ఖచ్చితంగా మీరు కూడా జపించటానికి ప్రయత్నం చేయండి. ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యై ఫట్ స్వాహా. ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యై ఫట్ స్వాహా. ఖచ్చితంగా మీ మనస్సులో ఎవరినైతే తలుచుకొని, ఏ వ్యక్తినైతే తలుచుకొని ఈ ఒక్క మంత్రాన్ని తొమ్మిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ మంత్రజపం చేసి తిరిగి ఇంతకు ముందులాగా మేము కలిసి సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా గట్టి సంకల్పాన్ని చెప్పుకుంటారు, ఖచ్చితంగా వారికి వందకి వంద శాతం ఫలితం అనేది ఇరవై నాలుగు గంటల్లో కనపడుతుంది. అయితే ఈ మంత్రాన్ని, ఈ యొక్క ఉపదేశాన్ని మాకు ఇంకా డీప్గా వెళ్ళాలి, మా సమస్యలు అధికం అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. Thank you.